Hello guys, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చింది గ్రామ వాతావరణం భాగం మూడు అనమాట. ఇది అంటే పార్ట్ త్రీ విలేజ్ క్లైమేట్. చూడండి గైస్, ఇది పార్ట్ త్రీ. పార్ట్ టూ కూడా కొంతమంది కామెంట్స్ పెట్టారు, గుడ్ హార్ట్స్ అట్లా సింబల్ పెట్టి పెడుతున్నారు గైస్. అది ఇలా కూడా చాలా బాగుంది. ఇది కూడా ఎంతో బాగా వచ్చింది కదా గైస్. చూడండి నేచర్ ఎంత ఉందో చూడండి గైస్ మా ఊర్లోకి. మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గైస్. తొందరగా మనం త్రీ హండ్రెడ్కి రీచ్ అయిపోతాం సబ్స్క్రైబర్స్. ఎట్టయినా వన్ కే చేసి మా ఊరి పేరు నిలబెట్టాలి గైస్. నేనైతే మా ఊర్లో అంతా నువ్వు ఈ టాప్ యూట్యూబర్ అవ్వాలని అంటున్నారు గైస్ మా ఊరు వాళ్ళు. నేను కూడా వాళ్ళ మాట నిలబెట్టాలని అంటున్నాను గైస్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే కామెంట్ కూడా చేయండి ఏ ఊరు నుంచి చేస్తున్నారో. చూడండి గైస్ ఎంత వాతావరణం. ఇదైతే ఈవినింగ్ చెప్పా కదా పార్ట్ టూలో బాగలేదని, పార్ట్ వన్లో పార్ట్ టూలో బాగలేదని చెప్పారు పొద్దున. చూడండి గైస్ ఎంత బాగుంది ఈవినింగ్. ఇది ఈవినింగే గైస్ అంతా. ఈ నేచర్లో ఇంకా చాలా బాగుంటాయి గైస్. ఇంకా మా ఊరు మా ఊరు ఊరు అంతా తీస్తే ఇంకా ఎస్కి ఇంకా ఇంకా చాలా లాంగ్ వీడియో వస్తుంది గైస్ నేచర్ తీస్తేనేమో. ఇది ఒక సైడ్ భాగమే అనమాట. ఇంకా సైడ్ చూస్తే కూడా ఇంకా ఇంకా పార్ట్ ఉంటాయేమో గైస్. పార్ట్ ఫోర్ కూడా త్వరలో వస్తుందేమో చూద్దాం. చేద్దాం అనుకుంటే తీసేద్దాం మనం కూడా. చూడండి గైస్ నేచర్ ఎంత బాగుందో చూడండి గైస్. అటు ఎర్రగా ఉంది చూడండి, చూసారా? అటు సైడ్ చూడండి గైస్. మా ఊర్లో దర్గా ముందున్న చెట్టు ఇది, యావ చెట్టు. చూడండి గైస్ రాకెట్ కూడా ఎట్ట వెళ్తుందో, ఎర్రగా ఉంది చూసారా వాతావరణంలో. చూడండి గైస్ రాత్రి అవుతున్నా కూడా వాతావరణం ఎట్టుందో. ఇది మా ఊరు మసీద్ గైస్ ఇది. చూడండి గైస్ ఈ సౌందర్యం పోతేనే మనం మన ఒక వీడియో మా పిల్లలు చూడండి గైస్ ఎట్ట ఆడుకుంటున్నారు. ముందు వీడియోలు చెప్పు కదా క్రికెట్ ఆడకపోతే ఆ వీడియో దీన్ని డిస్క్రిప్షన్లో పెడతా, చూసేయండి గైస్. దాన్ని కూడా లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ కొట్టి కంటిన్యూ చేయండి గైస్ ఈ వీడియో. చూడండి గైస్ మా ఫ్రెండ్స్ అయితే సిఎస్కే అని కూడా రాశాడు. అంత ధోని ఫ్యాన్స్ అయినా కూడా మా ఊళ్ళో. Okay bye.